BRS MLC Dande విఠల్కు high court shock ఇచ్చింది. ఆయనను పదవి నుంచి తప్పించింది హైకోర్టు. ఎందుకంటే ఎమ్మెల్సీగా ఆయన 2021 డిసెంబర్లో ఎలక్షన్ జరిగింది. Adilabad లోకల్ బాడీ కోటాలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఓట్లేసి ఆయనను గెలిపించుకున్నారు. అయితే ఆ ఎలక్షన్స్ టైంలో జరిగిన ఒక డ్రామా హైకోర్టులో ప్రూవ్ అయింది. అప్పుడు జరిగిన డ్రామా ఏంటంటే మొత్తం 22 మంది అభ్యర్థులు ఉన్నారు ఇండిపెండెంట్లు. 22 మంది చేత రాజీనామాలు చేయించారు, విత్డ్రాలు చేయించారు. 22 మంది అభ్యర్థులతోన విత్డ్రాలు చేయించినప్పుడు పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి అనే ఒక ఇండిపెండెంట్ క్యాండిడేటు ఆయన విత్డ్రాలు చేసుకోకపోయినా ఆయన ఫోర్జరీ సంతకంతో ఆయన నామినేషన్ విత్డ్రాలు అయిందనేది ప్రధానమైన ఆరోపణ. ఆయన కోర్టుకు పోయిండు, కోర్టులో విచారణ జరిగింది. ఇన్ని రోజులు విచారణ జరిగిన తర్వాత ఈయన అనర్హుడు అని ఎమ్మెల్సీ పదవి నుంచి తప్పించింది హైకోర్టు. అయితే 22 మంది విత్డ్రాల విషయంలో పుష్పారాణిని ఒక తుడుందెబ్బ ఆదివాసీ నాయకురాలు మాత్రం విత్డ్రాలు చేసుకోలేదు. అందుకే అక్కడ ఎలక్షన్ జరిగింది. దండే విఠల్ పుష్పారాణి మధ్య ఎలక్షన్ జరిగింది. 972 ఓట్లు ఉన్నాయి అక్కడ. 630 ఓట్ల మెజార్టీతో దండే విఠల్ గెలిచిండ్రు. ఇప్పుడు ఈయన అనర్హుడుగా ప్రకటించారు కాబట్టి బహుశా సెకండ్ ప్లేస్లో ఉన్న దండే విఠల్ మీద ఓడిపోయిన సమీప ప్రత్యర్థి ఒకరే ఉన్నారు, ఆమె పుష్పారాణి. పుష్పారాణి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఆల్మోస్ట్ హైకోర్టు ప్రకటించినట్టుగానే భావించాలి. కాకపోతే హైకోర్టు ఈయన ఎమ్మెల్సీ పదవి తప్పిస్తూ ఇచ్చిన తీర్పు పైన 4 నెలలు లాగేసింది ఆ తీర్పును. 4 నెలల లోపు బహుశా దండే విఠల్ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు పోతారేమో తెలియదు. కానీ ఆ రోజు నామినేషన్ విత్డ్రాల కోసం పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి నామినేషన్ చేసి విత్డ్రాలు చేసుకోకపోయినా ఆయన సంతకాలు చేసి ఆయన విత్డ్రాలు చేసుకున్నట్టుగా ఎలక్షన్ కమిషన్కి లాస్ట్ మినిట్లో సమర్పించారు. అది ఎలక్షన్ కమిషన్ ప్రొసీడ్ అయింది ముందుకు. దాంతో ఆయన నామినేషన్ విత్డ్రా అయింది. దాదాపు ఈ 2 సంవత్సరాల 4 నెలలు దండే విఠల్ ఎమ్మెల్సీగా కొనసాగినరు. నెలకు 2,75,000 జీతం తీసుకున్నారు దండే విఠల్. ఆల్మోస్ట్ 70 లక్షల రూపాయలు జీతం రూపంలో దండే విఠల్ ఎమ్మెల్సీగా తీసుకున్నారు. హైకోర్టు అయితే 50,000 రూపాయలు దండే విఠల్కు జరిమానా విధించింది. Please subscribe Signal TV.